Open challenge. ఎక్కడెక్కడ ఎన్ని లక్షలు అయిందో కూడా చూపిస్తాను. Open challenge. కొత్తగా వచ్చినాడు, సంతోషము. కానీ తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. ఏ mla ఎలాంటి వాడు అని తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. తెలియకున్నట్లు మాట్లాడినాడు. అది ఎవరో రాసిచ్చిన స్కిట్. ఆ స్కిట్ ఎంతమంది చదివినారంటే ఫస్ట్ కిష్టమ్మ చదివింది, తర్వాత నాయుడు అన్న చదివినాడు. ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు కూడా ఆయన చదివినాడు. కిష్టమ్మ కంటే తెలుసో తెలియదో కొద్దిగా తెలిసిండొచ్చు, కొద్దిగా తెలియకపోవచ్చు. ఆమె మాట్లాడింది, నాయుడన్న మాట్లాడినాడు. అదే స్కిట్టే, సేమ్ స్కిట్ రాసుకున్నాడు. రామచంద్ర మాట్లాడినాడు, మళ్ళీ లోకేష్ బాబు మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ మాట్లాడాడు? పక్కన పత్తికొండకి వచ్చి adoni mla గురించి మాట్లాడేది అవసరమా? ఆయన కూడా మాట్లాడినాడు. 4 రోజుల కిందట డాక్టర్ పార్థసారథి గారు మా mla మాట్లాడడం జరిగింది. ఆయన ఏమి సాయిప్రసాద్ రెడ్డి గురించి పరిచయం లేదు, ఏమీ లేదని చెప్పినాడు. అలాంటి మనిషికి ఇక్కడ అభివృద్ధి జరిగిందా జరగలేదా అనే విషయం కూడా తెలియదు ఆయనకి. అది తెలుసుకోకుండా ఎవరో రాసిచ్చిన స్కిట్ చదువుతూ ఆయన ఆదోనిలో అభివృద్ధి జరగలేదు, అది ఏమి జరగలేదు, ఇన్ని ఇన్ని దినాలు mlaగా ఉండి ఏం చేయలేడు సాయిప్రసాద్ రెడ్డి గారు అని విమర్శించడం జరిగింది ఆయన. అది పద్ధతి కాదు ఆయన మాట్లాడడము. ఎవరో రాసిచ్చిన స్కిట్ చదవడం కాదు, వచ్చి చూసి ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి అయిందో అది కనుక్కొని మాట్లాడింటే బాగుండేది. ఆయనకేం తెలియదు, కానీ అభివృద్ధి గురించి మాట్లాడాడు కాబట్టి ఈరోజు నా దగ్గరకు వచ్చిన mla అన్న దగ్గరకు పోయినా అభివృద్ధి ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో అయినావో, ఎంత ఎన్ని లక్షలు ఏ ఏ వార్డులో ఎన్ని లక్షలు అయినావో ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చినా కూడా నేను చెప్తాను. ఇంటికి రాకపోయినా ఇక్కడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది, 4 గంటలకు అక్కడ వస్తాను నేను. వస్తే నా ఎంత పోయి ఏ వార్డులో ఎంత ఎన్ని లక్షలు వర్క్ అయిందో మొత్తం చూపించి టోటల్ అమౌంట్ కూడా లాస్ట్లో చెప్పిస్తాను ఆయనకి. ఏమేమి అభివృద్ధి అయిందో. అదే అభివృద్ధి అంటే ఇది రోడ్లు డ్రైనేజీలు ఇదే కదా అభివృద్ధి అంటే. మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు. వాళ్ళు మెయిన్ రోడ్లు చూసి అభివృద్ధి కాలేదు అనుకుంటున్నాడు ఆయన. అది కాదు, మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మా mla గారు మెయిన్ రోడ్లు ఇడిచిపెట్టి ప్రజలకి ఎక్కడైతే అవసరం ఉందో అది ఆ విధంగా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అక్కడక్కడ ప్రజలకి అవసరం ఉన్న చోట వేసినాడు. కానీ కొంచెం టైం ఇస్తే ఇంక ఇక్కడ కూడా వేస్తాడు. మేము వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు కాలేదు, 5 ఏళ్ళ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు ఇది కరోనాకే పోయింది. 3 సంవత్సరాలలో ఇంకా ఇంత అభివృద్ధి జరిగింది. ఎన్ని 38, ఎన్ని ఎంత తో అభివృద్ధి జరిగింది. ఇంకా ఇది కాకుండా మెడికల్ కాలేజ్ వచ్చింది మన ఆదోనికి, మెడికల్ కాలేజ్ వచ్చింది, అది అభివృద్ధే కదా. మళ్ళీ హాస్పిటల్, కొత్తగా హాస్పిటల్ కట్టినాం, అది అభివృద్ధి. ఇక్కడ బైపాస్ వచ్చింది, అదే అభివృద్ధే కదా. మళ్ళీ ఇక్కడ కాంప్లెక్స్లు కడుతున్నాం, ఇంతకుముందు బస్ స్టాండ్ ఉండే, మున్సిపల్ కాంప్లెక్స్లు కడుతున్నాం, అదే అభివృద్ధే కదా. ఇవన్నీ వాళ్ళకి కళ్ళకు కనిపించడం లేదేమో. మళ్ళీ నా ఇంట వస్తే ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి జరుగుతుందో కూడా చూపించడానికి మేము రెడీగా ఉన్నాము. మా mla గారి గురించి మరి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు, కానీ నా ఇంట వస్తే ఏమేమి ఉండవో అన్ని చూపిస్తాము. ఇంకోసారి తెలుసుకొని మాట్లాడమని వాళ్ళకి చెప్తున్నాను. ఇంతకుముందు కూడా నాయుడు అన్న గారు మాట్లాడినాడు అభివృద్ధి గురించి. మళ్ళీ ఆయన ఉన్నప్పుడు ఎంత చేసినాడో, మేము ఉన్నప్పుడు ఎంత చేసినామో అంత చెప్తామని కూడా మా mla అన్న గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈయన కూడా వచ్చి నిన్న మొన్న వచ్చి దేవుని దయ వల్ల mla గారి టికెట్ వచ్చింది ఆయనకి. ఆయనకి mla టికెట్ వచ్చిన తర్వాత ఆయన గెలవాలంటే ప్రజల్లో పోయి ఏమి చెప్పి ఏమి హామీలు ఇచ్చి గెలవాలో అది చూసుకోవాలా. కానీ ఈయన చేసిన బాగా అభివృద్ధి చేసే మనిషి మీద అభాండాలు బురద చల్లుతూ ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. ఆయన గెలవాలంటే ఏమేం చేయాలో అది చేసుకుంటూ పోతే బాగుంటుందని మేము అంటున్నాము. కానీ సవాలు విసిరినాడు మా mla గారికి, ఇన్ని వేల మెజారిటీతో వస్తామని. కానీ అంతకన్నా ఎక్కువ మెజారిటీతో మేము వస్తామని ఆయనకి మాకు కూడా సవాళ్ళు విసిరే వాళ్ళే కావాలి మా mla గారికి, మాకు కూడా. మేము కూడా సవాల్ విసురుతున్నాము. మాకు ఇట్లా సవాలు చేసే వాళ్ళే మాకు కూడా కావాలని మేము కోరుకుంటున్నాము. మరి ఇంకా చెప్పాలంటే దెండుగుంది. అభివృద్ధి అంటే వేరేది ఏమన్నా ఉందేమో వాళ్ళకి దృష్టిలో తెలియదు, కానీ అభివృద్ధి అంటే ప్రజలకి నచ్చినట్ల డ్రైనేజీలు, రోడ్లు ఇవే కదా అభివృద్ధి. ఇది కాకుండా మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, మరి ఇది స్కూల్ డెవలప్మెంట్ కానీ చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి. అన్నీ చేసినాడు. హాస్పిటల్ది కానీ బాగానే చేసినాడు కదా. ఇంకా ఇంత చేసిన ఆయన ఇంకా బురద జల్లుతూ మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఇంకా ఏమనుకోవాలో తెలియదు. నేను ఈయన కొత్తగా వచ్చినాడు, సంతోషము. కానీ తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. ఏ mla ఎలాంటి వాడు అని తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. తెలియకున్నట్లు మాట్లాడినాడు. అది ఎవరో రాసిచ్చిన స్కిట్. ఆ స్కిట్ ఎంతమంది చదివినారంటే ఫస్ట్ కిష్టమ్మ చదివింది, తర్వాత నాయుడు అన్న చదివినాడు, ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు కూడా ఆయన చదివినాడు. కిష్టమ్మ కంటే తెలుసో తెలియదో కొద్దిగా తెలిసిండొచ్చు, కొద్దిగా తెలియకపోవచ్చు. ఆమె మాట్లాడింది, నాయుడన్న మాట్లాడినాడు, అదే స్కిట్టే, సేమ్ స్కిట్ రాసుకున్నాడు. రామచంద్ర మాట్లాడినాడు, మళ్ళీ లోకేష్ బాబు మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ మాట్లాడాడు? పక్కన పత్తికొండకి వచ్చి adoni mla గురించి మాట్లాడేది అవసరమా? ఆయన కూడా మాట్లాడినాడు, తప్పు కదా. ఒకే స్కిట్ అందరూ ఎంతమంది మాట్లాడతారు చెప్పు? అంతమందికి ఒకే సమాధానం. ఇంతకు ముందు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నా. అభివృద్ధి అంటే ఏమి చూపిస్తాము, రాండి, 4 గంటలకు రాండి చూపిస్తాము అని చెప్పిన. ఇంతకు ముందు కూడా చెప్పిన, వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడితే మీరు mla దగ్గరకు ఒకవేళ పోలేరేమో, నేనైతే వస్తాను, నేను ఎక్కడికైనా పిలుచు వస్తాను, నేను చూపిస్తాను అభివృద్ధి ఎక్కడెక్కడ చేసినదంతా చూపిస్తాను రాండి అని చెప్పిన. ఇప్పుడు కూడా అదే చూపిస్తాను రాండి అని చెప్తున్నా. Open challenge. ఎక్కడెక్కడ ఎన్ని లక్షలు అయిందో కూడా చూపిస్తాను, ఓపెన్ ఛాలెంజ్.